హాయ్, హలో, నమస్తే. Welcome to Ismart Podarillu. వాక్కాయలు బాగా ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా చేసి నిల్వ ఉంచుకోండి. వాక్కాయల్ని 4-5 సార్లు శుభ్రంగా కడుక్కొని 1 are 2 hours వరకు నీళ్ళల్లో నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత స్ట్రెయినర్ సాయంతో స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత 1 అవర్ అనేది లీవ్ చేసేయండి. తర్వాత పొడి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి.
ఏమని చెప్పా?
ఇలా శుభ్రంగా ఆరిన తరువాత వీటిని తురుముకోవాలి. వాక్కాయలు తురుముకోవటానికి ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకోండి. తురుముకునేది తీసుకోవాలి. వాక్కాయలు, సాల్ట్, పసుపు ఒక గిన్నెలోకి తీసుకుని ఉంచుకోండి. ఒక వెడల్పాటి గిన్నె కూడా తీసుకోవాలి. తర్వాత వాక్కాయల్ని తురుముకోండి. ఇలా తురుముకున్న తర్వాత పసుపు, సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఒక స్టోరేజ్ బాక్స్లోకి తీసుకోండి. తీసి తర్వాత డీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ వరకు అలాగే ఉంటుందండి. ఇంకా వాక్కాయలు అనేది ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరికినట్లుగా వేసేసుకోవచ్చు. మీరు కర్రీ చేసుకోవచ్చు, పికిల్ చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. మీరు ఎలా వేసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. వాక్కాయలు ఈసారి మిగిలితే పాడేయొద్దండి. ఇలా తురుముకుని పసుపు, సాల్ట్ యాడ్ చేసుకుని ఒక స్టోరేజ్ డబ్బాలో నిల్వ చేసుకోండి ఫ్రిడ్జ్లో పెట్టుకుని. ఓకేనా? బాయ్.